So hi friends అందరికీ, ఈరోజు వచ్చేసి అయితే మేము మా ఊర్లో ఉన్న ఒక కంచెలకైతే వచ్చినాం. ఇదైతే చాలా దూరం ఊరికి. ఈ కంచెలను అయితే అడవి పందులు ఉంటుండే, ఇప్పటికి కూడా ఉన్నట్టున్నాయి. రీసెంట్గా కూడా ఒకటో రెండో పట్టుకొని వెళ్ళారు. ఎంత చీది ఉంటుంది అంటే చాలా ఉంటుంది. నెమలీలు అది ఇది కుందేలు గిట్ల చాలా ఉంటాయి. అట్లాంటి అడవులకైతే మేకలు కొట్టుకొచ్చినాం, చూడాలి ఇక ఎట్లుంటుందో చూపిస్తా అడవి. ఇది వచ్చేసి అయితే నవీనార చెట్టు. ఇదేమో ఇక్కడ ఉన్న గడ్డి చూడు ఎంత మంచిగా ఉందో. ఇక్కడ గడ్డి చూడు ఎంత మంచిగా ఉందో. ఈ మేకలకు మేయాలంటే వీటికి మేపుద్ది కావట్లేదు. ఇంకా సువాబు చెట్లు, గడ్డి ఎంత బాగుందో చూసిర్రు కదా. ఈ చూడు ఎట్లా పోతానే కుక్కలు పోయినట్టు. ఇట్లుంది వీటికి. బిగ్గ తిన్నాక గారాలు చేదెక్కితే చేదెక్కుతాయి అన్నట్టే ఉంది వీటి కదా. ఎంత గడ్డి తొక్కుకుంటూ పోతాను. మొన్న ఏమైందంటే ఇలా ఒక మూడు నాలుగు నెమలీలు ఎగిరిపోయినాయి ఇళ్ళకెల్లా. అయితే మేము అడవి పందులు ఎట్లా పోయినామని ఇక భయపడ్డాం. కానీ తర్వాత నెమలీలు అని అర్థమైంది, కొంచెం ఉపశమనం దొరికింది. అంతా అడవే. ఓ అక్కడ ఉంటుంది మామిడి తోట. ఈ మధ్యలో అసలు మనుషులు కానీ రారు కూడా, ఎవ్వరు రారు అసలు వీళ్ళకి చెప్పాలంటే. ఇక్కడ ఏరు ఉంటుంది, అది ఏరు అనమాట. ఇక్కడ ఉందా అది ఏరు. ఎక్కడెక్కడ తోలినాం మంచిగా నిలబడ్డా చెట్టు కింద. ఏంటంటే ఇన్ని రోజులు మా ఊరు సైడు మా ఊరు పక్కనే అటు ఇటు గడ్డి కదా మేపినాం. కానీ ఇప్పుడు అక్కడ మేటలు అన్నీ చాలా వరకు గొర్రెలు అవి ఎక్కువైనాయి కాబట్టి ఇంత దూరం రావాల్సి వస్తుంది. ఇక్కడైతే మందే రాజ్యం, ఒక్కటి కూడా ఎవ్వరు రావు. చూసుకోండి ఎంత గడ్డి ఉందో ఎట్లుందో మేత. ఆడొక్క కాడ తింటే చాలా, రెండు గొర్రెలు కడుపు నిండుతుంది. సో ఇటైతే మొన్ననైతే ఒక అడవి పంది ఏదో కానీ చాలా పెద్దగా ఉంది, సగం సగం కనబడ్డది. ఆ భయంలో మేము కూడా చక్కగా చూడలేదు అడవి పంది ఏంటో కానీ. ఇలా పడిపోతుంటే మస్తు భయం అయింది మాకైతే. అయినా మళ్ళీ వచ్చిన, ఎందుకంటే మేత ఉండాలి కదా, మేత కడుపు నిండా మేపాలంటే మేత ఉండాలి. ఆ మేత ఇక్కడ ఉంది, ఇక తప్పట్లేదు.
ఎటు చూసినా చెట్లే, ఎటు చూసినా చెట్లే, ఒక్క మనిషి ఉండడు, ఏముండదు. దీని అవతల ఏరు ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసినాం. ఓ పక్క ఇప్పుడు భయం అయితేనే ఉంది. ఏం అంటే ఎప్పుడు ఏ బయటకు వస్తుందో అడవి పందులు ఏదో ఒకటి. నెమలీలు ఇట్లా చాలా ఉన్నాయి ఇక్కడైతే, నెమలీలు, కౌజులు. సో ఇక్కడ దాకా అయితే వచ్చి మేపుతాను. ఇట్లా మీ ఊర్లో కూడా ఇంత దూరం వచ్చి రెండు కిలోమీటర్ల దూరం వచ్చి మేపుతారో లేదో కామెంట్ చేయరు. ఇప్పుడైతే ఫుల్ ఎండ కొడుతుంది, వాన వచ్చేటట్టుంది. మీ ఊర్లో ఇట్లా ఇట్లాంటి కంచెలు ఉన్నాయో లేదో కామెంట్ చేయరు. అంటే ఘోరం. ఇప్పుడు ఉబ్బరింపు ఎండ కొడుతుంది, కొంచెం క్వాలిటీ తక్కువైంది కానీ చాలా అంటే చాలా ఘోరం అసలు. అడవి చూడుర్రి ఎట్లుందో, ఇలా పాములు తేళ్ళు ఏం అర్థం అవుతలేదు. ఇట్లున్నది పరిస్థితి. ఈత చెట్టు ఎన్ని తుప్పలలో తిరగాలి అమ్మ, ఏం దారుణం అసలు ఇది. ఇంతకుముందు ఇట్లా ఉండకపోతుండే కానీ ఇప్పుడే ఇట్లా తయారైంది. వానలు పడ్డ కాంచి అన్నీ ఎగురుపెట్టి మొత్తం జిబ్బు జిబ్బు అల్లుకున్నది మొత్తం. ఇక ఇట్లుంటుంది. టైగర్ తమిళ మేస్తానే మంచిగా. అటు సైడ్ మేబీ మేబీ మొత్తానికి అయితే బయటకు వచ్చినాం. ఇప్పుడు ఇక నో భయం, నో టెన్షన్, నో గడిబిడి, బయటకు వచ్చేసినాం. ఈ తాడి చెట్లు చూడు, ఈ అమ్మాయి ఎన్ని తాడి చెట్లు అసలుకి. ఈత చెట్లు కూడా చాలా వెళ్ళేటట్టుంది, చాలా పెద్దగా అయినాయి. ఇట్లుంటుంది ఇక మనం మేపే మేత. ఇంత కష్టపడి మేపితే ఏదో ఒకటి ఎటమటం అయిపోతూనే ఉంటుంది. ఏం చేస్తాం, మా జీవితాలు అట్లాంటివి. బిగ్గ తిన్నాక గారెలు చేదెక్కుతాయనే సాత్రం మీరు ఎప్పుడైనా విన్నారా? గట్లనే ఉంది ఇప్పుడు అవస్థ. ఇంకా మా ఊరు వాళ్ళందరూ ఎక్కడనో తీసుకుపోయి గొర్రెలు బర్రెలు గొడ్లు దొక్కిన మడికట్లలో వండబెడతా అంటే మేము అట్లా చేయకుండా మంచిగా తీసుకొచ్చి కంచెలల్లా గడ్డలకు పుట్టగడ్డలకు మేపుతా అంటే వీటికి బాగా బలిసింది. తిక్క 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 తిరుగుతాను గంట సేపటి నుంచి. దీని తల్లి ఒక్క కాడ ఏంది అవి నిలబడ్డ కాడనే కడుపు నిండా అంత మేతుంది. అయినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. తిక్క మొహం ఇవన్నీ.
మొత్తానికి అయితే అక్కడ అంతా మెప్పుకొని ఇటు వస్తే ఇటు వచ్చేసిన, ఇటు నుంచి వెళ్ళి ఇంటికి కొట్టుకోవడం. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ కంచాలకి వెళ్ళి అయితే బయటకు వచ్చేసిన. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి ఇక మా ఊరు సైడ్ కొట్టుకోవాలి. ఇప్పుడు త్రీ థర్టీ అట్లా అవుతుంది. ఇక అటు కొట్టుకోపోయేసరికి ఫోర్ నుంచి వెళ్ళి ఫోర్ థర్టీ అవుతుంది. అటు గంట సేపు మేపుకొని సిక్స్కి ఇంటికి వెళ్తే కథం.